కేకే మహేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ మండల పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేకే మహేందర్ రెడ్డి ప్రత్యేక రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించి రాష్ట్ర సాధనకు కృషి చేసిన వ్యక్తిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గుండం నర్సయ్య, ఎంపీటీసీ గుండెల శ్రీనివాస్, పెద్దిగారి శ్రీనివాస్, తలారి నరసింహులు, ఉచ్చిడి రాజిరెడ్డి, నల్ల బుచ్చయ్య, ఆంజనేయులు, పలు గ్రామాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సిరిసిల్ల నియోజకవర్గ ముద్దుబిడ్డ, నామపురం కన్నబిడ్డ, మన ప్రియతమ నేత శ్రీ కేకే మహేందర్ రెడ్డి గారి 64వ జన్మదినం సందర్భంగా మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. నడవరో నా కొడుక అన నడిసిన బాట కేకే మహేందరన్న బాట, నడవరో నడువు ఎందర ఒదిగిన బాట తెలంగాణ పోరు బాట, సిరిసిల్ల కన్న బిడ్డ నామపూరు ముద్దు బిడ్డ, సిరిసిల్ల కన్న బిడ్డ నామపూరు ముద్దు బిడ్డ, తెలంగాణ సాధనకై నడుము గట్టి కదులుతుండు నడవరో చల్ నడవరో నా కొడుక అన నడిసిన బాట కేకే మహేందరన్న బాట, నడవరో నడువు ఎందరో ఒదిగిన బాట తెలంగాణ పోరు బాట. మరి తెలంగాణ ఉద్యమంలో అలుపెరుగని పోరాటం చేసి మరి ఆనాడు ఇదే టిఆర్ఎస్ పార్టీ ఫౌండర్గా ఉండి మరి తెలంగాణ ఉద్యమాన్ని యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే ఉద్యమాన్ని ముందు నడిపిన వ్యక్తి మరి మన కేకే మహేందర్ అన్న అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి బడుగు బలహీన వర్గాల కుటుంబాలకు ఏ ఆపద ఉన్నా సిరిసిల్లాలో మరి వెనుకడుగు వేయకుండా ఓటమిలో గెలిస్తే గెలుపు ఆగదు, మరి ఓడిపోతే కూడా యుద్ధం ఆగిపోదని మొండి కత్తితోటి ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో ఎన్నిసార్లు ఓటమి పాలైనా మరి కేటీఆర్ అనే వ్యక్తికి చుక్కలు చూపిస్తున్నటువంటి వ్యక్తి మన కేకే మహేందర్ అన్న అని చెప్పుకోవచ్చు. మరి అలాంటి అలుపెరుగని పోరాట యోధుడు శ్రీ కేకే మహేందర్ రెడ్డి గారు వారు ఈ జన్మదినం సందర్భంగా ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ముందుకు సాగాలని కోరుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా సిరిసిల్ల నియోజకవర్గానికి ఖచ్చితంగా మళ్ళీ కేకే మహేందర్ రెడ్డి అన్నను ప్రజలందరూ కూడా గెలిపించి మంత్రిగా చూస్తామని చెప్పి మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
మండలంలో కేకే మహేందరన్న గారి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ కుటుంబ సభ్యుల అందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మన కేకే మహేందరన్న గారు మన సిరిసిల్ల నియోజకవర్గాన్ని కూడా ఒక అందరి కుటుంబ సభ్యుల్లాగా ప్రేమతో చూస్తున్నటువంటి గొప్ప మనసున్న వ్యక్తి. ఆ రోజులలో కూడా తెలంగాణ కోసం వారు పోరాటం చేసినటువంటి మహేందర్ రెడ్డి గారు ఆ రోజున్న టీఆర్ఎస్ ప్రభుత్వం వారిని మోసం చేసినప్పటికి కూడా వారు ఇవల్ల ఒక సిరిసిల్ల నియోజకవర్గానికి ఎదగడం అనేది ఇది అందరూ ప్రజలు కూడా గుర్తిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆనాడు తెలంగాణ పోరాటానికి వారు ముందుండి నడిచినప్పటికీ అయినను ఎవరు మోసం చేసి ఎంత గొప్పగా ఎదిగితే కూడా వాళ్ళని ఇలా ప్రజలందరూ కూడా పతనం చేసినటువంటి కార్యక్రమాలు మన ప్రజలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరినైతే మనం మోసం చేయాలనుకుంటామో మనల్ని ప్రజలు కూడా పతనం చేస్తారనేది ఇవాళ చూడవలసిన బాధ్యత మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మహేందరన్న గారు ఇవాళ సిరిసిల్ల నియోజకవర్గానికి అందరికి కూడా సేవ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ పుట్టినరోజు సందర్భంగా ఆ భగవంతుడు ఆయనకు రాష్ట్రానికి కూడా సేవ చేసే అవకాశం ఇవ్వాలని చెప్పేసి మనసు పూర్తిగా మేము సిరిసిల్ల నియోజకవర్గం మండల ప్రజలందరి తరపున వారికి మేము కోరుకుంటా ఉన్నాం.
నేరెళ్ల నియోజకవర్గంలో తెలంగాణ వాదాన్ని గడప గడపకు తీసుకెళ్లి కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో కేసీఆర్ గారి గెలుపుకు కారణమైన గొప్ప వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి గారు. ఆనాడు తెలంగాణ ఉద్యమం ప్రశ్నార్థకంగా ఉన్న సమయంలో నేరెళ్ల నియోజకవర్గం నుండి మెజార్టీ ఇచ్చి తెలంగాణ వాదాన్ని బతికించిన గొప్ప వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి గారు. ఎన్నో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వాళ్ళ ఉచ్చులో పాడి పాపమైనను పక్కన పెట్టినా కూడా ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో ఆయన దగ్గరికి తీసి కేవలం 171 ఓట్లతోని ఓడిపోయిన చరిత్ర అందరికీ తెలుసు. ఆనాటి నుండి ఈనాటి వరకు సిరిసిల్ల నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాల్లో వాళ్ళ బాగోగుల్లో తోడుగా ఉన్న వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి గారు. అట్లాంటి వ్యక్తి జన్మదినం సందర్భంగా ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము దేవుణ్ణి ఒకటే వేడుకుంటున్నాం, ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలి. ఈ సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పదవి పొంది రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి మేము ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నాం.